హాయ్ అండి, welcome to my channel Smart Siri vlogs. మా చిన్న గార్డెన్లో వచ్చేసి కాకరకాయలు కాసినాయండి. వాటితో ఈరోజు ఫ్రై చేసి చూపించబోతున్నాను. మా కాకరకాయలని హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఒక 6 అయితే వచ్చినాయండి. వాటిని శుభ్రంగా ఈ విధంగా తీసుకొని ఇట్లా చక్రాల కింద కట్ చేసుకుని ఉప్పు లెమన్లో కాసేపు కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అనేది అలా నానబెట్టేసానండి. ఎందుకంటే అస్సలు చేదనేది ఉండదు మనం ఈ విధంగా చేసినట్లయితే. చూస్తున్నారు కదా, ఉప్పు అలానే ఒక నిమ్మ చెక్క అనమాట. అట్లా రఫ్ చేసి వదిలేసాను హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ అలా. టైం లేకపోతే అలా వాష్ చేసేసుకున్నా పర్వాలేదండి. చూసారు కదా, నేను వాటిని అలా వాటర్లో వదిలేసాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని దానిలో సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పట్టింది నాకైతే. దానిలో కొంచెం జీలకర్ర, కరివేపాకు, అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఇప్పుడు వచ్చేసి కాకరకాయలు అనేది వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని మూత పెట్టకుండా అలానే ఫ్రై అవ్వనివ్వాలండి. సిమ్లో అయితే పెట్టొద్దు, దగ్గరే ఉండి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయండి. చూసారు కదా, ఇంతలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేనైతే సరిపడా సాల్ట్, అలానే కొంచెం కారం, అలానే మీ దగ్గర ఏమన్నా మసాలాలు ఉంటే అవి అన్నీ వేసుకోవచ్చండి. నాకు దగ్గర అయితే చికెన్ మసాలా అవైలబుల్ ఉంది కాబట్టి నేనైతే చికెన్ మసాలా అనేది వేసుకున్నాను లైట్గా. చూసారు కదా, ఈ విధంగా దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ వేసుకోకపోతే చేదనేది తెలిసిపోతుంది. కాకరకాయ చాలామంది తినరు, కానీ కాకరకాయ తినాలండి. తినడం వల్ల మన బ్లడ్ అనేది చాలా బ్లడ్ని ఫిల్టర్ చేస్తుంది అనమాట. దీనిలో చేదు ఉంటుంది కదండి, అది మన హెల్త్కి చాలా బాగుంటుంది. అలానే డయాబెటీస్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా కాకరకాయ తినడం వల్ల షుగర్ అనేది ఒక కంట్రోల్లో ఉంటుందండి. చూసారు కదా, అలానే కాకరకాయ జ్యూస్ మార్నింగ్ తాగినట్లయితే చాలా మంచిది. మనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా అవి తొందరగా నయమవుతాయండి. అలానే మెడికల్ చేయించుకుంటారు కదా, వాళ్ళు కూడా మార్నింగ్ మార్నింగే ఈ కాకరాకు జ్యూస్ అనేది తాగితే మెడికల్ కూడా చాలా ఫిట్గా వస్తాయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఇలా వచ్చేసి నేనైతే వేడివేడి అన్నంలో పప్పు గోంగూరతో మంచింగ్ చేసుకుని తిన్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.